Hello guys, welcome back to our my channel Bhuvana vlog. So ఈ రోజు అయితే నేను మీ గురించి అయితే ఒక మంచి రివ్యూ ఇవ్వడానికి అయితే వచ్చేసాను. ఆ రివ్యూ ఏంటి అని అనుకుంటున్నారా? సో అదేమీ లేదండి, నేనైతే మా ఫ్రెండ్ దగ్గర కొన్ని ఫోటో ఫ్రేమ్స్ అయితే తీసుకున్నాను. అవి చాలా బెస్ట్ ప్రైస్ అండ్ బెస్ట్ క్వాలిటీతోనైతే తను నాకు ఇచ్చారు. అది మీకు వీడియో కూడా తీసి పెడతాను, చూస్తూ ఉండండి. ఎవరైనా ఫోటో ఫ్రేమ్స్ కావాలి అనుకునే వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి. అండ్ నా ఫాలోవర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ వాళ్ళు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. అండ్ యూట్యూబ్ నా ఫ్యామిలీ యూట్యూబ్లో చాలామంది నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా నాకు కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా బెస్ట్ ప్రైస్ అండ్ బెస్ట్ క్వాలిటీలో ఫోటో ఫ్రేమ్స్ కావాలి అనుకుంటే కనుక నాకైతే మెసేజ్ చేయండి. నేను తన పేజ్ మీకు ఇస్తాను, బయోలో ఇస్తాను, చూడండి, కాంటాక్ట్ చేయండి. అంటే కాంటాక్ట్ అవ్వండి, తన్ని తనకి పింగ్ చేయండి, dm చేయండి. తను చాలా ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక చిన్న ఫ్రేమ్ కావాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అది బయట మార్కెట్లోకి వెళ్తే ఎంత చెప్తారు, ఆ ఫ్రేమే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా చెప్తారు. అదే ఫ్రేమ్ తన దగ్గర చాలా తక్కువగా వస్తుంది. ఒక పెద్ద ఫ్రేమ్ ఉంది, అది థౌజండ్ రూపీస్ చెప్తే తన దగ్గర చాలా తక్కువగా వస్తుంది. అలా తను నా ఫ్రెండ్ అని ఏం కాదనుకో, బట్ చాలా మంచిగా చేస్తున్నారు గాయస్. నాకంటే చాలా ఫ్రేమ్ పిచ్చి. సో నేనైతే ఇంకా ఇంకా చేయించాలని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఫ్రేమ్స్ కావాలి అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి, నాకు మెసేజ్ చేయండి, నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. సో ఇది చెప్దామని నేను మీకోసం వీడియో చేస్తున్నాను గాయస్. నేను ఎప్పటి నుంచో ఒక వీడియో చేయాలి అనుకున్నాను ఫోటో ఫ్రేమ్స్ కోసం. సో ఈరోజు అయితే నేను మీకోసం మంచిగా ఫోటో ఫ్రేమ్స్ని ఒక వీడియో తీసి అన్నీ మీకు చెప్పాను, వీడియోలో వస్తుంది చూడండి గాయస్. ఇది చెప్దామని చెప్పేసి ఆ వీడియో చేశాను గాయస్. Bye bye. చూసారు కదా గాయస్, నేనైతే ఇది చాలా వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా ఈ ఫ్రేమ్ చేయించాను నేను. బట్ అప్పటి నుంచి ఇది ఇలానే ఉంటుంది, ఇంకా నేను గోడకు కూడా తగిలించలేదు. చూసారు కదా మీరు కూడా ఎంత క్వాలిటీగా చేశారో. ఇది మొత్తం మెరుపులు ఉంటుంది, గ్లిటర్ పెట్టారు, చాలా బాగుంటుంది గాయస్. మీలో ఎవరికైనా సరే ఫ్రేమ్స్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలానే మీలో ఎవరికైనా ఫ్రేమ్స్ కావాలనుకున్నా, ఏ కాస్ట్లో కావాలనుకున్నా, ఏ ప్రైస్లో కావాలి అని అనుకున్నా సరే నాకైతే dm చేయండి. ఇదైతే నేను యూట్యూబ్లో పెట్టాలి అని అనుకుంటున్నాను ఈ వీడియో తీసి. అంటే చాలామందికి నాలాగా ఫ్రేమ్స్ పిచ్చి ఉంటుంది కదా, నాకైతే చాలా పిచ్చి గైస్ ఫ్రేమ్స్ అంటే. మీలో మరి ఎంతమందికి ఇష్టమో ఇష్టం లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రేమ్స్. ఫ్రేమ్స్ అంటే ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిపోతాను అనమాట. నాకు ఎన్ని ఫ్రేమ్లు ఉన్నా ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఇంకా చేయించుకోవాలని అనుకుంటాను. ఇదైతే చిన్న ఫ్రేమ్ గైస్, చూసారు కదా, చిన్న ఫ్రేమ్ అయినా సరే ఎంత క్వాలిటీగా చేశారో, మంచిగా చేశారు చూడండి. మీకు కనిపిస్తుందో లేదో, ఇది మొత్తం మెరుపులేనండి, మంచి గ్లిటరు గ్లిటర్ వేసి మరి మంచిగా చేశారు. ఇది చిన్న ఫ్రేమ్, ఇంకా మీకు నేను ఇప్పుడు పెద్ద ఫ్రేమ్ కూడా చేయిస్తాను. మీలో ఎవరికైనా ఫోటో ఫ్రేమ్స్ కావాలి అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి.
కామెంట్ చేయండి, నేను మీకు తన ఐడి పంపిస్తాను, తను మీరు కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచిగా చేస్తారండి. ఏదో నా ఫ్రెండ్ అని నేను చెప్పట్లేదు కానీ బట్ చాలా బాగా చేస్తారనమాట. బాగా చేస్తున్నారు కాబట్టి నేను రెండు మూడు ఫ్రేమ్స్ చేయించాను తన దగ్గర. ఇంకా చేయమని అడుగుతున్నాను. నీకు ఎన్ని ఫ్రేమ్స్ చేసినా ఆశ తీరదా ఇది అది అని చెప్పేసి తిడుతున్నారు గైస్ మా ఫ్రెండ్ అయితే. సో చూసారు కదా, ఇంకొక ఫ్రేమ్ చూపిస్తాను ఆగండి. ఇదిగోండి చూడండి గైస్, మీరే చూసారు కదా, ఇదైతే పెద్ద ఫ్రేమ్ గైస్. చూసారా కింద లిప్స్టిక్ గర్ల్ భువన అంట. ఇక్కడైతే మీకు ఈ మోడల్ నచ్చితే ఈ మోడల్ చేయించవచ్చు. మధ్యలో ఇది ఎందుకు తీసేద్దాం ఆగండి. రివ్యూ ఇవ్వాలి అని అనుకుంటున్నాను గైస్ నేనైతే, ఎందుకంటే చాలా బాగా చేస్తున్నారు. సో అందుకే నాకు రివ్యూ ఇవ్వాలి అని అనిపించింది ఫోటో ఫ్రేమ్స్ గురించి అయితే. ఇంకా నేను కూడా చేసుకుంటున్నాను కదా, చేయించుకుంటున్నాను కదా, మీలో ఎవరైనా తీసుకుంటారు అని చెప్పేసి చెప్తున్నాను. చాలామంది నాలాగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడెక్కడో చేయించుకుంటే కన్నా తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకుంటే బెటర్ కదా. అందులో నేను మీకు తెలుసు కాబట్టి నేను చేయించుకున్నాను కాబట్టి మీకు ఒక నమ్మకం కూడా ఉంటుంది. చూసారు కదా గైస్, ఈ పిక్ రాజమండ్రి షూట్కి వెళ్ళినప్పుడు దిగా, ఈ పిక్ కూడా రాజమండ్రి షూట్కి వెళ్ళినప్పుడు, ఇది కూడా రాజమండ్రిలోనే, ఇది మా ఇంట్లోనే, ఇది రాజమండ్రిలోనే, ఇది రాజమండ్రిలోనే. ఆల్మోస్ట్ ఇక్కడన్నీ రాజమండ్రిలో దిగిన పిక్సే ఉంటాయి. ఆల్మోస్ట్ అన్ని షూట్ పిక్సే ఉంటాయి గైస్. ఇది చూసారు కదా హైలైట్ ఈ పిక్. పిక్ అంటే నాకు చాలా ఇష్టం ఈ పిక్. అండ్ ఇంకొక పిక్ ఉంటుంది అబ్బా, ఆ పిక్ అంటే చాలా ఇష్టం. ఇంకో ఈ పిక్ కూడా నా ఫేవరెట్ పిక్ గైస్. ఇది కరోనా టైం, సెకండ్ వే కరోనాలో దిగాను. ఇది శ్రీకాకుళంలో దిగినట్టున్నా, ఇది వైజాగ్లో దిగా. ఇంకా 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 ఇది రాజమండ్రిలోని, ఇది రాజమండ్రి, ఇది రాజమండ్రి, ఇది రాజమండ్రి, ఇది మా ఊర్లో, ఇది ఇది మా ఊర్లో, ఇది రాజమండ్రిలోనే. ఆల్మోస్ట్ అన్నీ ఆర్జేవైలో దిగిన పిక్స్ ఉంటాయి గైస్. చూసారు కదా, మీకు ఈ మోడల్ కావాలనుకుంటే ఈ మోడల్ చేయించుకోండి. ఇంకా చాలా మోడల్స్ చేస్తారు. మీరు రెఫరెన్స్ పిక్ పెడితే కనుక తను ఇంకా మంచిగా చేస్తారు. రెఫరెన్స్ పెట్టకపోయినా బాగా చేస్తారు అనుకో, చాలా బాగా చేస్తారు. నాకైతే నచ్చింది కాబట్టి ఇంకా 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 చెయ్యండి అని అడుగుతున్నాను. నన్ను అయితే తిడుతున్నారు. మీలో ఎవరికైనా ఫోటో ఫ్రేమ్ కావాలి అనుకుంటే కనుక మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నాకు dm చేయండి, అండ్ నాకు కామెంట్ కూడా చేయండి. నాలాగా మీలో ఎంతమందికి ఇష్టం ఫోటో ఫ్రేమ్స్? నాకంటే పిచ్చి గాయస్, నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా పిచ్చి. నాకు ఎన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నా సరే నాకు అసలు ఆశ అనేది తీరదు, అలా ఉంటుంది. చాలా బాగా చేస్తారు గాయస్ మా ఫ్రెండ్. ఇక్కడ కూడా గ్లిటర్ పెట్టేశారు ఫుల్గా, చాలా మంచిగా ఉంది. చాలా పెద్ద ఫ్రేమ్ గాయస్. అంటే మీకు నేను ఇలా చూపిస్తున్నాను నార్మల్గా, ఇది పెద్ద ఫ్రేమ్. ఇంకా ఉన్నాయి ఫ్రేమ్స్ చూపిస్తాను.
అంటే ఇది మా ఫ్రెండ్ చేశారని చెప్పాను కదా ఈ ఫ్రేము. అండ్ ఈ ఫ్రేము మా ఫ్రెండ్ చేశారు, ఇంకా చేశారు. అవి నేను ఫ్రెండ్స్కి గిఫ్ట్గా ఇచ్చాను నార్మల్గా. నా దగ్గర ఉన్న తను చేసిన ఫ్రేమ్స్లో నా దగ్గర ఉన్నది ఇది ఒకటి. ఇంకొక ఫ్రేమ్ నేను చేయించుకున్నాను. ఆ ఫ్రేమ్ అయితే వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, నేను ఇంకా తీసుకొని కూడా తీసుకోలేదు గాయస్. ఇది చూసారు కదా ఈ ఫ్రేము. ఈ ఫ్రేమ్ అంటే నాకు ఇంకా పిచ్చి గాయస్. యాక్చువల్గా ఇది నేను చేయించలేదు, ఇది నా బెస్ట్ ఫ్రెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చిందనమాట. చాలా బాగుంటుంది ఈ పిక్. చూసారు కదా, ఇది చిన్నప్పుడు నేనే అనమాట ఈ పిక్. ఇది నా బెస్ట్, ఎంత క్యూట్గా ఉందో చూడండి. తిను నా బెస్ట్, తిను నేను, తెలుసు కదా. చూడండి, నాకు చాలా అంటే చాలా ఇష్టం గాయస్. ఫోటో ఫ్రేమ్స్ అన్నీ అలా పెట్టి అలా ఉంచాను, ఇంకా నేనేం గోడకు పెట్టుకోలేదు, పెట్టుకోవాలన్నమాట. ఇదిగో ఇవన్నీ బయటకు తీసాను, అంటే అలా ఉన్నాయి, ఇంకా నేనేం పెట్టలేదు. గోడకి తగిలించాలి, ఎందుకు తగిలించుకుంటే నార్మల్గా ఉంచడానికా అని చెప్పేసి. ఈ ఫ్రేమ్ చూసారు కదా, ఇదైతే వన్ ఫార్టీ నైన్ రూపీస్ అనుకుంటా గైస్. నేను ఇన్స్టా పేజ్లో చూసి ఆర్డర్ చేశాను. మీరు వినే ఉంటారు ఫోటో ఫ్రేమ్స్. దీన్ని నేమ్ ఏంటంటే నాకు అంత ఐడియా రావట్లేదు. ఫోటో హోల్డర్స్ ఏదో ఉంటుంది గాయస్. వైజాగ్ది అనమాట. వైజాగ్ నుంచి తెప్పించుకున్నాను. వైజాగ్ కాదు, గాజువాక మధురవాడలో ఎక్కడో ఉంది షాప్. ఇన్స్టా పేజ్లో చూసి ఆర్డర్ చేశాను. త్రీ ఆర్డర్ చేశాను నేను, త్రీ చేశాను, టూ మా మరదలకి ఆర్డర్ చేశాను అనమాట. ఈ పిక్ అంటే నాకు చాలా ఇష్టం గాయస్. ఇది గబ్బర్ సింగ్ మూవీకి వెళ్ళినప్పుడు హ్యాపీ అదేంటి ఫుడ్ ప్లాజా దగ్గర దిగాను అనమాట. ఫుడ్ ప్లాజా కాదు, సారీ సారీ పుష్కర్ ప్లాజా. చూసారు కదా, ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్. దీని మెరుపులు ఇలాంటివి ఏమి ఉండవు. ఇది కూడా వన్ ఫార్టీ నైన్ రూపీసే గాయస్. ఇది ఇది చూసారు కదా, ఇది మా పిన్ని మ్యారేజ్కి వెళ్ళామన్నమాట మేము ద్వారకా తిరుమల. అక్కడ నార్మల్గా తీయించుకున్నాను, నాకు ఒక మెమొరీ ఉంటుంది కదా అని చెప్పేసి పిక్. ఇది చూసారు కదా, ఇది కూడా అక్కడ తీయించుకున్నాను గాయస్ నేను. ఎక్కడ వన్ ఫార్టీ నైన్ రూపీస్ అని చెప్పాను కదా ఇన్స్టా పేజ్లో అని. అక్కడ ఇంకా ఉన్నాయి ఫ్రేమ్స్, బట్ నాకు తీసి చూపించేంత ఓపిక లేక నేను అవి తీయలేదనమాట. మిగతాయి షాప్లో ఉన్నాయి. అది మీలో ఎవరికైనా నచ్చితే నాకు మెసేజ్ చేయండి, నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. తన ఇన్స్టా ఐడి పెడతాను, తను కాంటాక్ట్ అవ్వండి, తను మీకు చెప్తారనమాట. అంటే ఎంతలో ఉంది ప్రైస్ ఏంటి అనేది మీకు చెప్తారు. అంటే గాయస్ బయట మీకు తెలిసిందే కదా, ఇంత చిన్న ఫ్రేమ్స్ కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. సో నాకు తెలిసిన ఫ్రెండ్ అంటే మ్యాక్సిమం కొంచెం తగ్గిస్తారండి, అంటే తక్కువ మంచి క్వాలిటీలో తక్కువ కాస్ట్లో అన్నమాట అయిపోతుంది. మీ ఇష్టం గైస్, అంటే అది మీ ఇష్టం అనుకో, బట్ నేను నార్మల్గా చెప్తున్నాను. అంటే నాకు నచ్చినవి చాలా మంచిగా ఉన్నాయి, మీరే చూసారు కదా పిక్స్ అన్నీ కూడాను. సో మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తారని చెప్పేసి నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను. సో ఇంకా చేయించుకుంటాను కూడా నేను, ఎందుకంటే చాలా బెస్ట్ క్వాలిటీ చూడండి, బెస్ట్ ప్రైస్ అండ్ బెస్ట్ క్వాలిటీగా ఉన్నాయి పిక్స్ అన్నీ కూడాను. చాలా అంటే చాలా బాగున్నాయి గైస్. ఇంకా అలానే నేను ఇన్స్టాలో కూడా ఒక చిన్న ఫ్రేమ్ ఆర్డర్ చేసుకున్నాను, అది ఎలా ఉంటుందో దాన్ని కూడా మీకు నేను రిఫరెన్స్ ఇస్తాను. అంటే నార్మల్గా పిక్స్ పంపించాను, అమౌంట్ నేను ఇలా ఫోన్పే చేసేసాను ఆల్రెడీ మీషోకి. వస్తుంది ట్వంటీ ఫోర్త్న ఎప్పుడో వస్తుంది, వచ్చాకైతే మీకు నేను చూపిస్తాను, చూడండి మీరే ఎంత బాగుందో కదా గైస్. అసలు నిజంగా నాకంటే చాలా బాగా నచ్చినాయి ఫ్రేమ్స్ అంటే, రోజు చూసుకొని మురిసిపోతూ ఉంటాను ఈ ఫ్రేమ్స్ అన్నీ, అంత బాగుంటాయి. నాకు ఇంకా చాలా అంటే చాలా బాగా నచ్చినాయి గైస్. ఇదిగో ఇంక ఇది నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన ఫ్రేమ్ అన్నాను కదా, ఇవన్నీ అంటే తీసాను పక్కకి, ఇంకా మంచిగా సదురుదామని చెప్పేసి. వడ్రంగి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చాక గోడలకి మేకులు కొట్టించి మంచిగా అన్నీ డెకరేషన్ చేసి మంచిగా చేద్దామని అనుకుంటున్నాను. నేను ఏం తీసుకున్నా సరే మీకు నేను రివ్యూ ఇస్తాను, చూస్తూ ఉండండి. అండ్ మీషోలో కూడా నేను కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను, ఆ రివ్యూ కూడా నేను ప్లాన్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను ఒక వీడియో, చూస్తూ ఉండండి. మీకోసం ఒక మంచి వీడియో అయితే తీస్తాను, చూస్తూ ఉండండి. Bye guys.